అనవిని మద్రరాజౌ అతనికిట్లను సత్యపరాక్రముల్ శౌర్యఘనులు భుజవీర్యమహితులు భూరి తేజోధనులు అఖిలాస్త్రవిత్తములు ఆర్యులు అమరపతికైన రణమున భయము పుట్టింపంగనోపుదురు అప్పాండు భూపతనయులు. ఏలవారలనింత దొలవో పలికెదా ఇప్పుడు పల్కరాదెట్లు నీకు గండివజ్యా నినాదమ్ము గ్రమ్మి కర్ణ విదళనము చేసినను భీము కథ మిరుంగులొలసి చూట్కులు మిరిముట్లు గొలిపినను భయంబు పెల్లున అప్పుడు వాయడగుగాక. ఓ కర్ణుడా, యుద్ధభూమిలోకి వెళ్లే ముందు అలా యుద్ధం చేస్తా, ఇలా యుద్ధం చేస్తా, నా భుజబలం ఇంతటిది, నా పరాక్రమం ఇంతటిది, నా శౌర్యం ఇంతటిది, పాండవులు కాకావికలవుతారు, ఇవన్నీ చెప్పడం బానే ఉంటుంది. నిజంగా యుద్ధభూమిలోకి వెళ్ళిన తరువాత అర్జునుడు కనపడి గాండీవాన్ని చేత్తో పట్టుకుని ధనుష్టంకారం చేసినా నీ చెవులు బద్దలైపోతాయి. భీముడు కనపడి గదని గిరగిరా తిప్పితే నీ కళ్ళు బైర్లు కమ్ముతాయి. అప్పుడు నీకు నోట మాట రాదు, అలా స్తంభించిపోతావు. యుద్ధం ఏమిటి అసలు? యుద్ధం చెయ్యడానికి నీలో కదలికుంటేగా. వాళ్ళని చూస్తే చాలు, ఒకడు ధనుష్కారం చేస్తే చాలు, ఒకడు గద తిప్పితే చాలు, ఇక నీకు తోడు యుద్ధం కూడానా? ఏం చేద్దామని బయలుదేరావు? అలాంటి వాళ్లతో యుద్ధం ఏంటి అసలు? అర్జునుడితో యుద్ధం, అర్జునుడితో యుద్ధం అంటే ఏమిటి? అర్జునుడు ఎవరో నీకేమైనా తెలుసా? అర్జునుడు సాధించింది ఏమిటో తెలుసా? రాత్రిమైదాకి క్రూరతబోర మగటిమివాసిన అంగారు పర్ను కంటే, ఘోషయాత్రా విధి గురురాజు చెరపట్టి మానమేదిన చిత్రసేను కంటే, ఖాండవోద్యానంబుగాన కావా నేరక సిగ్గుబడి చన్న నిర్జర ప్రభుని కంటే, క్రీడాకిరాతుడై క్రోడంబునకు గాగా బెనకి చిక్కిన త్రిలోచనుని కంటే ఎక్కుడైన వీరుడే అర్జునునితోడ బొడుతూ నుడుతూ అనిన బోలుకాక వినుము సుతతనయ మనబోటులాతని చెరుతుమనుట నోరిచేటుగాదే. ఎవరనుకుంటున్నావు అర్జునుడంటే? ఒక రాత్రి యుద్ధంలో అంగారపర్ణుడనేటటువంటి గంధర్వుణ్ణి చిత్తుగా ఓడించాడు. అలాగే నీకు తెలుసుగా, ఘోషయాత్రలో చిత్రసేనుడనబడేటటువంటి గంధర్వుణ్ణి ససైన్యంతో ఓడించాడు. ఖాండవ దహన సమయంలో తానొక్కడే ఇంద్రుణ్ణి కూడా ఓడించి అగ్నిహోత్రుడికి ఖాండవవనాన్ని దహించడానికి అవకాశం కల్పించాడు. పరమశివుడంతటి వాడు యుద్ధానికి వస్తే యుద్ధం చేసి శివుణ్ణి మెప్పించాడు. అటువంటి అర్జునుడితోటి నీకు అక్కరలేని యుద్ధం ఎందుకయా, అనవసరం కదా అంటే కర్ణుడికి ఎక్కడ లేని చీకాకు కలిగి, నువ్వు నోరు మూసుకుని సారథ్యం చేస్తావా, నీ తల పగలగొట్టేయమంటావా అని అడగవలసి వచ్చింది. అంత మాట అన్న తర్వాత కూడా అసలు నువ్వు నా తల ఎందుకు పగలగొడతావు? నేను సారథ్యం చేసే ముందు పెట్టిన నియమం ఏమిటి? నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను.
అడ్డు పెట్టడానికి వీల్లేదు, తప్పు అనడానికి వీల్లేదు అంటే కదా వచ్చా. అప్పుడు ఒప్పుకునేగా నన్ను తీసుకొచ్చావు సారథిగా. ఇప్పుడు నేను మాట్లాడింది కాదనడానికి నువ్వెవరు? నీ ప్రభువు దుర్యోధనుడే ఒప్పుకున్నాడు అని మళ్ళీ ఇంకొక వృత్తాంతం మొదలెట్టాడు. హంసకాకి వృత్తాంతం అని ఒకటి చెప్పడం మొదలుపెట్టాడు. ఏదో పూర్వం ఎక్కడో ఒక ఆయన పిల్లలు ఉండేవారు. వాళ్ళు భోజనం అయిపోయిన తర్వాత అన్నపు మెతుకులు తెచ్చి ఓ కాకికి వేసేవారు. అది వాళ్ళు వేసినటువంటి ఆ ఎంగిలి మెతుకులు తిని కాకి బాగా బలిసింది. ఎవరు? శల్యుడు చెప్తున్న కథ. ఎంగిలి మెతుకులు తిన్న కాకి బాగా బలిసింది. కొన్నాళ్ళయిన తరువాత హంసల గుంపు ఒకట ఆ ఊరొచ్చింది. బాగా బలిసిన కాకి ఆ హంసల్ని చూసి, ఈ హంసలెంత, నాతో పోటీకి ఎక్కడికి రాగలవు అంది. ఈ పిల్లలు, ఈ కాకి వేపున్న పిల్లలు ఉన్నారే, వాళ్ళు అన్నారు, ఆ హంసలెంత పాటి, నువ్వు తలుచుకుంటే ఓడించలేవు, పోటీకి రమ్మనన్నారు. మిగిలిన కాకులన్నీ ఆ కాకి పక్షాన చేరాయి. మాటలు కాదు, రండి పోటీకి, మా కాకితో సమానంగా ఎగరండి, మా కాకి శతగతుల 100 రకాలుగా ఎగురుతుంది అన్నారు. అనేటప్పటికీ ఆ హంసలున్నాయి, కాకి కాకే హంస హంసే, నీకు మాతో పోటీ ఏమిటి, నిష్కారణంగా పాడైపోతావు, వద్దు అన్నా కూడా కాకి వేపు ఉన్న కాకుల గుంపు గాని కాకి గాని వినకుండా హంసల్ని రెచ్చగొట్టాయి. హంసలున్నాయి, పోన్లే అలాగే రా, పందానికి తెలుస్తుంది మేమేమిటో నువ్వేమిటో అన్నాయి. అని అది సముద్రంలో ఉన్నటువంటి ద్వీపకల్పం కాబట్టి ఆ సముద్రం మీదకి ఎగిరాయి హంసలు. ఈ కాకి కూడా ఎగిరింది. ఎగిరి మొదట్లో హంసలు మెల్లిగా ఎగురుతున్నాయి, ఇది ముందుకెళ్ళిపోయింది. ముందుకెళ్ళిపోయి వెనక పడిపోయాయి అని చెప్పి వెక్కిరించడానికి వెనక్కి వచ్చింది. వాటి ముక్కు మీద ముక్కెట్టింది, వాటి ఈకల్ని తన ఈకలతో రాసింది. మళ్ళీ ముందుకెళ్ళింది, మళ్ళీ వెనక్కి వచ్చింది. ఎంత దూరం వెళ్ళినా వాటికి శ్రమ లేదు. ముందుకి వెనక్కి తిరగడంలో, అక్కర్లేని ప్రయాణంలో ఎగరడంలో కాకికి బడలికొచ్చింది. ఇంకా ఎగరలేదు. కింద చూస్తే చెట్టు లేదు, ఆకు లేదు, కొమ్మ లేదు, పొద లేదు. కింద పడితే సముద్రం, ఏ మొసలు తింటుందో తెలియదు, ఏ పాము మింగేస్తుందో తెలియదు. పైకి ఎగురుదామంటే ఓపిక లేదు. హంసలతో మొరబెట్టుకుంది, బుద్ధి గడ్డి తిని మీతో పోటీకి వచ్చాను, మీరు హంసలు. హంసలెక్కడా, కాకి ఎక్కడా? కాకిని కాకిగా బ్రతకాలి తప్ప హంసలతో పోటీ ఏమిటి? కింద పడితే సముద్రంలో పడిపోతాను, నన్ను కాపాడమంది. అప్పుడు హంసలు జాగ్రత్తగా కాకిని తీసుకొచ్చి నీళ్లల్లో పడకుండా ఒడ్డుని దింపేసి, ఇంకెప్పుడు నీ శక్తికి మించిన పనులు తలకెత్తుకోకి ఇలాగే ఉంటుందని చెప్పి వెళ్ళిపోయాయి.
కర్ణ కథ విన్నావా? ఈ కథలో కాకి నువ్వే, హంసలు పాండవులు, కాబట్టి నీకెందుకయా అక్కర్లేని యుద్ధం అని ఇవన్నీ మాట్లాడుతుంటే నిజంగా అసలు పాప కర్ణుడికి ఏమి యుద్ధం చేస్తాడండి? అడుగడుగున అడుగడుగున ఆపకుండా మాట్లాడుతూనే ఉన్నాడు. అలా విసిగించేశాడు అర్జునుడు. ఆఖరికి అలాగే తట్టుకుని ఈయన అంటున్నటువంటి మాటలన్నింటినీ కూడా దాటి మనసుని చిక్కబట్టి యుద్ధం చేస్తున్నాడు. ఆ యుద్ధం చేస్తుండగా ఒక పర్యాయం ధర్మరాజు గారు చిక్కాడు. ఆ ధర్మరాజు గారిని ఓడించాడు. తలుచుకుంటే కర్ణుడు ఆ రోజున అప్పుడే ధర్మరాజుని సంహరించగలడు. చంపకుండా తల్లి కుంతీదేవికి ఇచ్చిన మాట జ్ఞాపకానికి వచ్చింది. అది ఆయన శీలవైభవం, ఆయన గొప్పతనం. ఆయన ధర్మరాజుని చంపలేదు. చంపకుండా ఎగ్గులాడాడు, పరిహాసమాడాడు, వేళాకోళం చేశాడు. క్షత్రియ కులమున జన్మించి ఇది ధర్మము ఇది అధర్మంబని ఎల్ల నెరిగి అట్టి నీకిట్టి మహాహవమున ప్రాణములు దాచికొన శాస్త్రములకు తొలగిపోవుట తగుని నీ బుద్ధి కానగనయ్యే నృపనీతి ఎరుంగవు. నీవు బ్రాహ్మణాచార వీధివి, యాగాధ్యయనముల వర్తింపు కయ్యంబు వలవ ఉడుగుమింకా ననుబోటి దొడరిన ఇంతకంటే ఎడరు వాటిల్లు వేగ పొమ్ము ఇంటికడకు హరియు పార్థుడు ఉన్నడకైన నరుగు ఏను తెగ నీదు ప్రాణానకింత నిజము.